Welcome to our channel Nirantara Poratam. ఇవాళ మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే, కరెంట్గా అందరూ వెళ్తున్నారు కదా ఎక్కడికి, Medaram జాతరకి. ఆ Medaram జాతర నేపథ్యం ఏంటి, అందులో పూజించే దేవుళ్ళు ఏంటి, ఎలా జరుగుతుంది, అసలు Medaram జాతర చరిత్ర ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Medaram జాతరని ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతర. మనందరికీ తెలుసు కదా, భారతదేశంలో కుంభమేళా అనేది పెద్దగా జరిగే జాతర. అలాంటి కుంభమేళాతోటి దీన్ని కంపేర్ చేస్తున్నారు. అంటే it is called South Indian Kumbh Mela. గిరిజన జాతరలో పెద్ద జాతర ఆసియా కాంటినెంట్లో, ప్లస్ సౌత్ ఇండియన్ కుంభమేళాగా కూడా పిలుస్తారు. అసలు ఈ జాతర యొక్క నేపథ్యం ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ మనకి 700 years back మనం దక్కన్ ప్రాంతాన్ని, అంటే Telangana చరిత్ర ప్రకారం దక్కన్ ప్రాంతాన్ని ఎవరు పరిపాలించారు? కాకతీయులు. ఈ కాకతీయులు పరిపాలిస్తున్న కాలంలో జగిత్యాల జిల్లా పొలవాస ప్రాంతం. ఈ పొలవాస ప్రాంతాన్ని ప్రస్తుతం పులాసాగా పిలుస్తారు. ఈ పొలవాస ప్రాంతాన్ని గిరిజన జాతి ప్రజలు పరిపాలిస్తున్నారు. ఈ గిరిజన జాతి ప్రజల్లో రాజు ఎవరంటే ఆ తండాకి రాజు మేడరాజు. మేడరాజు పొలవాస ప్రాంతాన్ని పరిపాలిస్తున్నారు. ఈ మేడరాజు ఒకరోజు రాజులైన తర్వాత వేటకు వెళ్తారు కదా, వేటకు వెళ్ళిన రోజు అడవిలో ఒక పుట్ట దగ్గర పులులు సింహాలు కాపలా కాసుకుంటా ఒక చిన్న పాప దొరికింది. ఆ చిన్న పాపను మేడరాజు గారు తీసుకొచ్చి తనకు దేవుడు ప్రసాదించిన ప్రసాదం అనుకొని పెంచుకోసాగారు. పెంచుకున్నప్పుడు ఆ అమ్మాయి పెద్దగా అయింది. ఆ పాప పేరు సమ్మక్కగా నామకరణం చేశారు. ఈ సమ్మక్క వచ్చిన నుండి వాళ్ళు ఎలా ప్రసాదించారంటే దేవుడి ప్రసాదంగా భావించారు కదా. ఈ దేవుడి ప్రసాదంగా భావించడం వల్ల వాళ్ళకి ప్రత్యేకమైనదిగా అయిపోయింది ఈ పాప. మళ్ళీ ఈ పాప వచ్చిన తర్వాత అక్కడ ఉన్న కరువు తొలగిపోయింది. వాళ్ళ ఇప్పుడు ఈ పాప చేత ఏదైనా పసరిచ్చినా కూడా హెల్త్ బాగాలేని వాళ్ళకి ఇస్తే వాళ్ళ హెల్త్ అనేది బాగవడం. అంటే ఈమె మామూలు పాప కాదు, ఒక దైవశక్తులు ఉన్న పాపగా వీళ్ళందరూ భావించారు. ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా, కాకతీయులు పరిపాలిస్తున్నారు. ఆ కాకతీయుల్లో ప్రతాపరుద్ర వన్ ఈ రాజు, ఈ గిరిజన రాజు, ఈ మేడరాజు పరిపాలిస్తున్న కాలంలో ఈ రాజు పరిపాలిస్తున్నాడు. ఈ రాజు ఒకరోజు ఇక్కడ రాజు అన్న తర్వాత సామంత రాజుల ప్రాంతాలను కానీ వాళ్ళని కానీ విజిట్ చేస్తారు కదా. అప్పుడు సమ్మక్కను చూసి నాకు ఇచ్చి పెళ్లి చేయమని అడిగారు. ఎవరిని? మేడరాజుని అడిగారు. అప్పుడు మేడరాజు ఏం చేశారు? రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేసిన తర్వాత ప్రతాపరాజు వెళ్ళిపోయాడు. అప్పుడు మేడరాజు ఈ సమ్మక్కను మేడరాజు మేనల్లుడు పడిగిద్దరాజు, ఈ పడిగిద్దరాజు మన Medaram సామంత రాజ్యానికి రాజు.
ఎవరికి సామంతులు అంటే కాకతీయులకు. పడిగిద్దరాజు కూడా కాకతీయులకు సామంతుడు. ఈ సమ్మక్కను పడిగిద్దరాజుకిచ్చి వివాహం చేశారు. వీళ్ళిద్దరికి గల పిల్లలు, సమ్మక్కకు పడిగిద్దరాజుకున్న పిల్లలు సారలమ్మ, ముగ్గురు పిల్లలు కలుగుతారు, నాగులమ్మ, జంపన్న. ఈ సారలమ్మను గోవిందరాజుకిచ్చి వివాహం జరిపించారు. ఇప్పుడు ఇక్కడ మేడరాజు రిజెక్ట్ చేశారు కదా సమ్మక్కను పెళ్లి చేసుకోమంటే, అప్పుడు ప్రతాపరుద్రుని యొక్క ఆర్మీ ఆఫీసర్ ఉంటాడు కదా యుగంధరుడు. యుగంధరుడు ఈ ప్రతాపరుద్రుడు కాకతీయ అంటే ఇట్లా కూడా వీళ్ళు రిజెక్ట్ చేశారు కాబట్టి ప్రతాపరుద్రుని కోపం వస్తుంది. ఆ కోపం అనేది యుగంధరుడికి తెలిసి యుగంధరుడు కూడా కోపానికి వచ్చేసి ఇప్పుడు డైరెక్ట్ యుద్ధానికి వెళ్తే బాగుండదని కాకతీయ రాజ్య విస్తరణ అనే పేరుతో మేడరాజు మీదకి దండెత్తాడు. ఆ మేడరాజు మీదకి దండెత్తడం అంటే పొలావాస ప్రాంతం కదా, ఇక్కడ పొలాస కోట ఉంటది పొలాస రాజ్యంలో. ఈ పొలాస కోట మీద దండెత్తి ఆక్యుపై చేసిండు. ఇక్కడ మేడరాజు తమ్ముడు గుండరాజు. ఈ వీళ్ళకి జరిగిన యుద్ధంలో గుండరాజు చనిపోతాడు. ఈ మేడరాజు ఏం చేశాడు, ప్రాణభయంతో ఇక్కడ Medaram కి పారిపోయి వచ్చాడు. అంటే ఆశ్రయం కోరిండు పడిగిద్దరాజు. అప్పుడు పడిగిద్దరాజు ఆశ్రయం ఇచ్చాడు. కానీ పడిగిద్దరాజు కాకతీయులకే సామంతుడు, అక్కడ ఆశ్రమం ఇచ్చిండు. ఇదొక రీజన్ అవుతుంది. ప్లస్ 3 సంవత్సరాల నుండి కరువు ఉంది. 3 సంవత్సరాల నుండి కరువు సంభవించింది ఇక్కడ మనకి Medaram లో. అప్పుడు మనకందరికీ తెలుసు కదా, సామంతరాజు కాకతీయుల రాజులకి కప్పం కట్టాలి. కానీ ఇక్కడ కరువు సంభవించడం వల్ల కప్పం కట్టలేదు. ఎన్ని ఇయర్స్? 3 ఇయర్స్. ఇదొక రీజన్. ఈ రెండు రీజన్స్ వల్ల ఇక్కడ ఆ యుగంధరుడు ప్రతాపరుద్రుడు ఈ Medaram రాజ్యం మీద దండెత్తారు. అప్పుడు దండెత్తినప్పుడు వీళ్ళు చెప్పారు ఇక్కడ కరువు సంభవించింది, అందుకే కప్పం కట్టలేకపోతున్నామని వాళ్ళకు విన్నపించారు. కానీ ఒప్పుకోకుండా అతి తక్కువ సైన్యం ఉన్న ఈ గిరిజన జాతి పైన అతి ఎక్కువ సైన్యం ఉన్న కాకతీయ రాజ్యం దండెత్తింది. అప్పుడు సమ్మక్క వాళ్ళ ఫ్యామిలీ మొత్తంతో కలిసి వాళ్ళ గిరిజన ప్రజలతో కలిసి వీళ్ళతోటి దయ్యాల మడుగు అనే ప్రాంతంలో యుద్ధం చేసింది వీళ్ళందరితో. ఆ యుద్ధంలో సారలమ్మ మరణిస్తుంది, గోవిందరాజు, నాగులమ్మ, పడిగిద్దరాజు, మేడరాజు వీళ్ళందరూ మరణిస్తారు. అప్పుడు మరణించినప్పుడు వీళ్ళందరి మరణాలు చూసిన తర్వాత జంపన్న ఏం చేశాడంటే వీళ్ళందరూ కాకతీయ వారి చేత మరణించబడ్డారు, అలాంటి వారి చేత నేను మరణించనని పక్కనే ఉన్న సంపంగ వాగులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇప్పుడు ఈ సంపంగ వాగునే ఇప్పుడు మనం జాతర Medaram లో JampannaVagu గా పిలుస్తాం. అందరూ చనిపోయిన తర్వాత వీళ్ళందరి చావులు చూసిన తర్వాత సమ్మక్క ఏం చేస్తుంది, ఇక నేను ఒక్కదాన్నే ఉన్నా అయినా వీరోచితంగా పోరాడాలని పోరాడుతుంది. కానీ ఈ కాకతీయుల సైన్యంలో ఒక సైనికుడు దొంగ దెబ్బతో వెనుక నుండి పొడుస్తాడు. అప్పుడు పొడిచినప్పుడు రక్తం కారుకుంటా కూడా ఈ సమ్మక్క చిలకల గుట్ట చిలకల గుట్ట సైడు రక్తం కారుతుండగా వెళ్ళిపోతుంది. కానీ కొంత దూరం వెళ్ళిన తర్వాత అదృశ్యమైపోతుంది. ఆ అదృశ్యమైన ప్లేస్ లో గిరిజన ప్రజలు వెళ్ళి చూస్తే అక్కడ రెండు కుంకుమలు దర్శనమిస్తాయి. ఆ తర్వాత ఆకాశం నుండి కొన్ని మాటలు వినిపిస్తాయి గిరిజన ప్రజలకు. అవి ఏంటంటే ప్రతి ఒక్క గిరిజన వీరుడు ఒక మహావీరులాగా పోరాటం చేయాలి, ప్లస్ ఇక్కడ రెండు గద్దెలు కట్టించి మమ్మల్ని పూజిస్తే ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జాతర చేసి మమ్మల్ని పూజిస్తే అందరి కోరికలు నెరవేరుస్తామని కొన్ని మాటలు వినిపిస్తాయి. అలా కాకుండా ఇక్కడ మనం ప్రతాపరుద్ర 1 అన్నాం కదా, అంటే మొదటి ప్రతాపరుద్రుడు దండెత్తాడు. ఇప్పుడు మొదటి ప్రతాపరుద్రుడి కలలో సమ్మక్క కనిపించి నువ్వు మాకు 2 సంవత్సరాలకు ఒకసారి జాతర జరిపిస్తే నీ తరం మాత్రమే అంతమవుతుంది, అంటే మిగతా వంశం మొత్తం అభివృద్ధి చెందింది. కానీ ఒకవేళ నువ్వు జాతర జరపకపోతే నీ వంశం మొత్తం అంతమవుతుందని ప్రతాపరుద్రుని కలలో సమ్మక్క కనిపించి చెప్పింది. ఆ వెంటనే భయం కలిగిన ప్రతాపరుద్రుడు ఈ గిరిజన జాతుల వారు కట్టించాల్సిన గద్దెలని ప్రతాపరుద్రుడే కట్టించి భక్తుడిగా మారి 2 సంవత్సరాలకు ఒకసారి జాతర జరిపించడం జరుగుతుంది. ఇక్కడ జాతర జరిపించడం చెప్పాను కదా. ఇక్కడ మనం మరి ఈ జాతరలో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అంటే ఒక్కొక్క స్టెప్ లో ఒక్కొక్కటి జరుగుతుంది. ఫస్ట్ ఊరు కట్టడి. ఊరు కట్టడి అంటే ఏంటంటే ఈ ఊరు కట్టడి స్టార్ట్ అయిన తర్వాత మన వాళ్ళ ఊరు చుట్టూ కట్టడిలాగా ఏర్పాటు చేసుకుంటారండి. అంటే అన్ని ఇళ్ళన్ని శుభ్రం చేసుకోవడం, ఊరంతా శుభ్రం చేసుకోవడం, అలా చేసి అంతా నీట్నెస్ గా చేసుకుంటాడు. నెక్స్ట్ తర్వాత 15 డేస్ ముందు జాతర, 15 డేస్ ముందు గుడిమేలుగా పండగ. ఇక్కడ నేను 15 డేస్ 1 మంత్ అని చెప్తున్నాను కదా. అసలు SammakkaSarakkaJathara ఎప్పుడు జరుగుతుందంటే మాఘశుద్ధ పౌర్ణమి రోజు జరుగుతుంది. ఎప్పుడు? మాఘశుద్ధ పౌర్ణమి ప్లస్ ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. అంటే మాఘమాసంకి 1 మంత్ ముందు పుష్యమాసంలో ఊరుకట్ట జరుగుతుంది. తర్వాత 15 డేస్కి ఏమిటి గుడిమేలిగే పండుగ. గుడిమేలిగే పండుగ అంటే సమ్మక్క సారక్క టెంపుల్స్ ఉంటాయి కదా, వాటిని శుభ్రం చేసి ఈ గిరిజన సాంప్రదాయాల్లో పూజలు నిర్వహిస్తారు. నెక్స్ట్ మండమేలిగే పండుగ. ఈ మండమేలిగే పండుగ అంటే ఇప్పుడు మనం ఊరంతా శుభ్రం చేసామని చెప్పా కదా. ఇప్పుడు ఈ గుళ్ళు గద్దెలు ఉన్నాయి కదా చోట, అంటే ఊరి అవుట్స్కర్ట్స్ లో ఏం చేస్తారంటే బార్డర్లో అక్కడ ఏం చేస్తారంటే తోరణాలు కట్టి ఎక్కడ ఎక్కడ పూజ, మనము ఇప్పుడు ఏదన్నా పూజ చేసుకుంటే మనం ఏం చేస్తాం, ఇంట్లో అన్ని పూజ మాలలు కట్టుకొని తోరణాలు కట్టుకొని డెకరేషన్ చేసుకుంటామా, అలాగే మండమేలిగే పండుగ అనేది కూడా అలానే. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ మనం ఇప్పుడు పౌర్ణమి ముందు పౌర్ణమి రోజు జరుపుకుంటామన్నాం కదా, అంటే ఫస్ట్ సారలమ్మని తీసుకొచ్చే ముందు రోజు నాలుగోది ఏంటంటే పడిగిద్ద రాజు. పడిగిద్ద రాజు ఎవరు? సమ్మక్క భర్త కదా. ఈయనను ఉనుకొండ అనే ప్రాంతం నుండి, ఇది 62 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది Medaram కి. 62 కిలోమీటర్ల దూరం నుండి అడవి మార్గంలో పడిగిద్ద రాజుని తీసుకొచ్చి గద్దెపై ప్రతిష్ఠిస్తారు. ఈ గద్దెపై సమ్మక్క ఉన్న పెట్టే గద్దెపై ప్రతిష్ఠిస్తారు. ఐదో రోజు సారలమ్మ.
ఈ సారలమ్మను నాలుగో రోజు సాయంత్రం 4 గంటలకు తీసుకొస్తారు. సాయంత్రం 4 గంటలకు కన్నెపల్లి నుండి తీసుకురావడం జరుగుతుంది. 8 గంటల వరకు మనకి Medaram గద్దెపై ప్రతిష్ఠిస్తారు. ఈ Medaram గద్దెపై 8 గంటలకు ప్రతిష్ఠిస్తారు కదా. ఇదే రోజు సారలమ్మ భర్త గోవిందరాజు ఏటూరు నాగారం కను మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, చిలకల గుట్ట దగ్గర రెండు కుంకుమలుగా మారిపోయిందని చెప్పాం కదా. అదే చిలకల గుట్ట దగ్గరికి వెళ్ళి సారలమ్మని తీసుకొచ్చిన నెక్స్ట్ రోజు తీసుకొస్తారు. తీసుకొచ్చిన రోజు గద్దె నుండి సారలమ్మని సమ్మక్కని తీసుకొస్తారు. సారలమ్మని తీసుకొచ్చి నెక్స్ట్ డే సమ్మక్కని తీసుకొస్తారు. సమ్మక్కను చిలకల గుట్ట నుండి కిందికి దించాక అక్కడ ఉన్న police officer, SP cadre police officer గన్తో fire చేస్తారు. అప్పుడు గన్తో ఫైర్ చేసిన తర్వాత తీసుకొచ్చి Medaram లో సమ్మక్క గద్దెపై, అంటే ఆల్రెడీ అక్కడ పడిగిద్ద రాజు ఉన్నారు కదా, సమ్మక్క గద్దెపై ప్రతిష్ఠిస్తారు. అవేంటి? రెండు కుంకుమ భరణలు, కుంకుమ భరిణలు. తర్వాత మనకి మాఘశుద్ధ పౌర్ణమి తర్వాత అంటే సెవెంత్ డే రోజు కదా, సెవెంత్ వన్ కదా. ఆ సెవెంత్ వన్ టాపిక్ ఏంటి? ఈ మాఘశుద్ధ పౌర్ణమి రోజు రెండు దేవతలు, అన్ని రెండు దేవతలు మనకి గద్దెలపై ఉండి అందరికీ వరాలు ఇస్తాయి. అంటే ఎవరు కోరుకున్న వాళ్ళ మొక్కులు చెల్లించినా కూడా వాళ్ళకు వరాలు ఇస్తాయి సమ్మక్క సారక్క. ఇప్పుడు మనం ఈ సమ్మక్క సారక్క జాతరలో మనం ఇవన్నీ చేసాం కదా. ఇక్కడ ఫస్ట్ జాతర స్టార్ట్ అయినప్పుడు మనం ఇక్కడ బలిచ్చే జంతువులు చూద్దాం. అవేంటంటే అడవి పంది. అంటే జాతర స్టార్ట్ అయినప్పుడు అడవి పందిని బలిస్తారు. తర్వాత దూడపిల్ల, ఒక దూడపిల్లను బలిస్తారు. 3 పొట్టేలు, 4 ఎదురుకొళ్ళు. ఈ ఎదురుకొళ్ళు అంటే జాతర అయిపోయినప్పుడు వనప్రవేశం చేసేటప్పుడు కోళ్ళను ఇట్లా విసిరేస్తారు, దాన్ని ఎదురుకోళ్ళు అంటారు. అంటే జాతరలో 4 రకాల జంతువుల్ని బలిస్తారు. మళ్ళీ ఇక్కడ సమ్మక్కకు ఈ గిరిజన జాతి ప్రజలు చేసే ఒక బోనం ఉంటుంది, సమ్మక్కకు చేసే బోనం, దాన్ని రక్తపు బోనం అంటారు. ఈ రక్తపు బోనాన్ని పాడు అడిరం అంటారు. Medaram జాతరలో ఈ గిరిజన జాతి ప్రజలు వాళ్ళ ఆనందాలతో నృత్యం చేస్తారు కదా, ఆ చేసే నృత్యం పేరు రేలా. అంటే గిరిజన జాతి ప్రజలు చేసే ఫోక్ డ్యాన్స్ పేరు అంటే రేలా. ఈ జాతరలో వీళ్ళు ఈ నృత్యం ప్రదర్శిస్తారు. ఇక్కడ మనందరం Medaram లో సమ్మక్క జాతర జరుగుతుందని చెప్పాం కదా, కానీ ఫస్ట్ ఎక్కడ జరిగేదంటే, అంటే సమ్మక్క జాతర ఎక్కడ స్టార్ట్ అయిందంటే మేడరాజు యొక్క సొంత ప్రాంతం ఏంటి? పొలవాస. అంటే సమ్మక్క పుట్టినది పొలవాస. ఈ పొలవాస దగ్గర బయ్యక్కపేట అనే ఊర్లో ఇప్పుడు మనం గిరిజన జాతి ప్రజలు అన్నాం, కానీ ఈ గిరిజన జాతి ప్రజల్లో స్పెషల్ ఉంటుంది కదా, చందబోయిన అనే స్పెషల్ కేటగిరీ గిరిజన జాతి ప్రజలు బయ్యక్కపేటలో సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహించేవారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం Medaram లో ఎవరు నిర్వహిస్తారంటే సిద్ధబోయిన గిరిజన కోయ జాతి వారు ఈ SammakkaSarakkaJathara నిర్వహిస్తారు. ఇక్కడ గద్దెలపై ఉండే చెట్టు, మనకి చెట్టులు ఇక్కడ చెట్టుకి ఇట్లా కట్టేసి ఉంటది కదా మన గద్దెలపైన చూస్తే, ఈ చెట్టును జువ్వి చెట్టు అంటారు. ఇక్కడ మనం సమ్మక్కకు అందరికీ తెలుసు, మనం ఏం సమర్పిస్తాం? Bangaram. Bangaram అంటే ఏంటి? బెల్లం. అంటే బెల్లాన్ని Bangaram రూపంలో సమర్పిస్తాం సమ్మక్క సారక్కకి. అంటే మనం మొక్కులు మొక్కుతాం కదా ఒక మనిషి ఎత్తు, అలా బెల్లాన్ని Bangaram రూపంలో సమర్పిస్తాం. ఇక్కడ ఇవి సమ్మక్క వచ్చింది, రెండు ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ జరిగేదండి వనప్రవేశం. అంటే వనప్రవేశం అంటే ఈ దేవతలన్నిటికీ ఆవాహనం ఇచ్చేసి వనప్రవేశం జరుపుతారు. తర్వాత వారం తర్వాత తిరుగువార పండుగ జరుపుతారు. ఇలాంటి గొప్ప పండుగని మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 1996 ఫిబ్రవరి 1న రాష్ట్ర పండుగ ప్రకటించింది. మన Telangana అప్పుడు ప్రకటించింది, కానీ అంత డెవలప్మెంట్ లేదు. 2014లో ఎప్పుడైతే Telangana ప్రత్యేక స్టేట్ అయిందో అప్పుడు దీన్ని రాష్ట్ర పండుగగా ప్రకటించింది. అప్పటి నుండి ఒక్కొక్క ఇయర్కి అంటే 2 ఇయర్స్కి ఒకసారి ఎంత జాతర జరుగుతుందో అప్పుడు అంత డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఈ సంవత్సరం ఇంకా ప్రత్యేకంగా ఉంది, ఎందుకంటే పండగ ఇక్కడ ములుగు, ఇప్పుడు MedaramJatara ఎక్కడ జరుగుతుంది? MuluguDistrict, తాడ్వాయి మండలం, Medaram లో జరుగుతుంది. అంతకుముందు వరంగల్ డిస్టిక్ ఉండే, కానీ ఇప్పుడు MuluguDistrict. ఈ ములుగు కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే ఎవరంటే దాసరి అనసూయ సీతక్క, అలియాస్ సీతక్క. ఈ సీతక్క ములుగు డిస్ట్రిక్ట్ని కానీ ఈ MedaramJataraని కానీ స్పెషల్గా తీసుకొని చాలా డెవలప్ చేసింది. ఎలా అంటే ఇప్పుడు కోయ జాతికి వాళ్ళ జీవిత చరిత్ర కానీ, వాళ్ళు చేసే పనులు కానీ, వాళ్ళ వేటాడ కానీ, ఈ గద్దెల చుట్టూ ఉన్న కాంపౌండ్ వాళ్ళు కానీ ఇక్కడ తోరణం లాగా కట్టి వాళ్ళ జీవిత చరిత్ర ఇట్లా శిల్పాల్లాగా చెక్కించి పెట్టింది. అంటే చాలా స్పెషల్గా జరుగుతుంది అన్నట్టు ఈసారి జాతర. ఇక్కడికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఫండ్స్ రిలీజ్ చేసింది. ఎందుకంటే MedaramJataraకి Telangana ఆంధ్రప్రదేశ్ కాకుండా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఇలా ఇంకొన్ని రాష్ట్రాల ప్రజలు కూడా వచ్చి సమ్మక్క సారలమ్మను దర్శించుకొని వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇలా ఈ జాతర అనేది మన స్టేట్లో జరగడం అనేది మాత్రం చాలా గ్రేట్గా భావించుకోవచ్చు. ఎందుకంటే ఆసియాలోనే పెద్ద గిరిజన జాతర ప్లస్ సౌత్ ఇండియన్ కుంభమేళాగా కూడా మనం పరిగణిస్తున్నాం. ఇప్పుడు మనకి 28 నుండి ఈ ఇయర్లో మనకి ఎప్పుడు జనవరి 28 నుండి 31 వరకు ఈ జాతర అనేది జరుగుతుంది ఈ ఇయర్లో 2026లో. ఇలాంటి మరికొన్ని వీడియోస్ల కోసం మా Nirantara Poratam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.